నమస్తే, welcome to ABT TV. నేను సుమలత. వికసిత్ భారత్ సాధనలో రాష్ట్రాలదే కీలక పాత్ర కనుక కేంద్ర పన్నుల్లో వాటి వాటా పెంచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు 16వ ఆర్థిక సంఘాన్ని కోరారు. ప్రస్తుతం కేంద్ర పన్నుల్లో 41%గా ఉన్న రాష్ట్రాల వాటాను 50%కి పెంచాలని ముఖ్యమంత్రి కోరారు. అలాగే జనాభా విస్తీర్ణం, అడవుల విస్తీర్ణం, తలసరి ఆదాయం తదితర అంశాల ఆధారంగా నిర్ణయించే క్షితిజ సమాంతర పన్నుల పంపకంలో దక్షిణాది రాష్ట్రాల వాటా తగ్గిపోతుందని, 10వ ఆర్థిక సంఘం సమయంలో వాటికి 24.3% దక్కేదని, 15వ ఆర్థిక సంఘానికి వచ్చేసరికి 15.8%కి తగ్గిందని చెప్పారు.
ఆంధ్ర వాటా దేశ జీడీపీ, జాతీయ జనాభా వాటా కంటే తక్కువగా ఉందని, ఇది ఆర్థికంగా తమకు నష్టం కలిగిస్తుంది కనుక ఈ విభాగంలో ఏపీకి న్యాయం చేయాలని కోరారు. చైర్మన్ అరవింద్ పనగారియా నేతృత్వంలోని 16వ ఆర్థిక సంఘం బృందం 4 రోజుల పర్యటన కోసం బుధవారం రాష్ట్రానికి వచ్చింది. మొదటి రోజు సచివాలయానికి వచ్చిన ఈ బృందానికి సీఎం స్వయంగా మొదటి బ్లాక్ వద్ద స్వాగతం పలికారు. తర్వాత అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్, పోలవరం బనకచర్ల అనుసంధాన పథకం మొదలైన వాటిపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను చూపించారు. రాజధాని విషయంలో రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలు, విభజన ప్రభావం, ఆర్థిక సవాళ్లు, 2014 తర్వాత వృద్ధి రేటులో రాష్ట్రం సాధించిన ప్రగతి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, 2019-24 నడుమ నాటి ప్రభుత్వ విధానాల కారణంగా రాష్ట్ర ప్రజలకు, ఆర్థిక వ్యవస్థకు జరిగిన నష్టం, గత 10 నెలల్లో తమ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, స్వర్ణాంధ్ర విజన్ 2047, మౌలిక వసతుల ప్రాజెక్టులు, పెట్టుబడులకు ఉన్న అనుకూలతలు, ప్రభుత్వ పాలసీలను ప్రజెంటేషన్ ద్వారా విశదీకరించారు. 2019-24 మధ్య జరిగిన విధ్వంసం కారణంగా ప్రస్తుతం రాష్ట్రం ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించేందుకు అదనపు సాయం అందించాలని ఆర్థిక సంఘాన్ని సీఎం కోరారు. రాష్ట్ర విభజన కారణంగా హైదరాబాద్ నగరాన్ని కోల్పోవడంతో రాష్ట్రం రెవెన్యూ లోటు కోరల్లో చిక్కుకుందన్నారు. 2025-26లో రెవెన్యూ లోటు 1,28,146 కోట్లు ఉంటుందనేది అంచనాగా పేర్కొన్నారు. 2026-27లో 1,29,725 కోట్లు, 2027-28లో 1,33,345 కోట్లు, 2028-29లో 1,37,005 కోట్లు, 2029-30లో 1,42,073 కోట్ల లోటు ఉంటుందన్నారు. ఇంకా ఇంత భారీ లోటును తట్టుకునే సామర్థ్యం రాష్ట్రానికి లేదని, ఈ అగాధాన్ని పూడ్చేలా అధిక నిధులు సిఫారసు చేయాలని అభ్యర్థించారు. పోలవరం బనకచర్ల అనుసంధాన పథకానికి సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు.